నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి ఆలయం గీతామందిర్లో అధ్యయనోత్సవ ధనుర్మాసోత్సవాలు శుక్రవారం నాటితో పన్నెండవ రోజుకు చేరుకున్నాయి. ప్రతిరోజు ఉదయం నాలుగున్నర గంటలకు సుప్రభాతం, ఐదున్నర గంటలకు గోదాకృష్ణుల అష్టోత్తర శతనామావళిని ఆలయ అర్చకులు అకలంకం రామానుజాచార్యుల బృందం చేపడుతుంది. శ్రీ సూక్తి సుధాజరి పసుమర్తి పద్మజకుమారి తిరుప్పావై ప్రవచనాలను అద్భుతంగా వివరిస్తున్నారు. నేడు తిరుమల తిరుపతి దేవస్థానం నుండి ఆల్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు ప్రొఫెసర్ వింజమూరి విజయకుమార్ ఆచార్య ఆలయాన్ని సందర్శించి తిరుప్పావై వైభవాన్ని అనుగ్రహం చేశారు. సకల వేదసారమైనటువంటి తిరుప్పావై ప్రవచనాన్ని ప్రతి వ్యక్తి విని తరించాలని కోరారు. గోదా అమ్మను శరణాగతి చేయాలి, అప్పుడే భగవంతుని అనుగ్రహం కలుగుతుందని తెలిపారు. అనంతరం ఆయనను ఆలయ కమిటీ వారు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మ యాదగిరి, చీదెళ్ల శ్రీనివాస్ తదితర కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఎందుకు శ్రీదేవి మంచిదంటే జ్యేష్ఠాదేవి కోపం వస్తుంది. జ్యేష్ఠాదేవి కోపం వస్తే ఏమవుతుంది? దరిద్రాదేవి నెత్తి మీద ఆవహించేస్తుంది. పోనీ జ్యేష్ఠాదేవి బా మంచిది అని అనుకుంటే శ్రీదేవి వెళ్ళిపోతుంది, జ్యేష్ఠాదేవి ఉండిపోతుంది. ఎలా అయినా కానీ తనకు ముప్పే. ఆలోచించింది రుక్మిణి పిరాటి, ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది. అందుకని వెంటనే కృష్ణ పరమాత్మని మనసులో తలుచుకొని ఒక మాట చెప్పింది. అమ్మా జ్యేష్ఠాదేవి, అక్క అక్క అంటుంది, అక్క కదా జ్యేష్ఠాదేవి, చెల్లెలు లక్ష్మీదేవి. అక్క మీరు వెళుతూ ఉంటే అందంగా ఉంటారు, చెల్లి వస్తూ ఉంటే అందంగా ఉంటారని చెప్పిందట. ఆహా, నేను వెళ్తూ ఉంటే అందంగా ఉంటాను, అయితే ఇదిగో నేను వెళ్తున్నాను చూడు అని చెప్పి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయింది. చెల్లి లక్ష్మీదేవి వచ్చి కూర్చుంది. ఇది సమయస్ఫూర్తి కలిగినటువంటి రుక్మిణి పిరాటి యొక్క వైభవం. చెల్లి అనగానే ఇది గుర్తొచ్చింది. సో ఒక దెబ్బకి రెండు పిట్టలు, two birds at one shot. ఇటు లక్ష్మీదేవి వచ్చేసింది, అటు జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయింది, గండం గట్టెక్కింది కదా. ఇలా అలా నచ్చెల్వంతంగా అనటం ద్వారా మంచి సంపద కలిగిన వాని చెల్లెలా అన్నారు. ఇప్పుడు చూడండి, చెల్లెలు అనగానే ఇంకొకటి కూడా గుర్తొస్తున్నారు, రావణాసురుడి యొక్క సోదరి. ఇద్దరు ఉన్నారండి. ఎవరు? చాలా మంది ఉన్నారులే. శూర్పణఖ, సుప్పనాతి శూర్పణఖ ఏమేం చేసింది? కళ్ళు అదే ముక్కు చెవులు కోయించుకొని భంగపడి వెళ్ళింది. ఆమె గురించి కాదు ఇక్కడ చెల్లెలు అంటే త్రిజటను గురించి చెప్పుకోవచ్చు. రావణాసురుడు ఆ మన అందరికీ కూడా సీతమ్మ తల్లి. మనం చూడండి, సీతమ్మ అంటే ఎంత ప్రాణం అంటే ఈనాటికి కూడా సీతమ్మ అని ఊరుకోము, సీతమ్మ తల్లి అంటాం. అమ్మ అన్న తల్లి అన్న అదే అర్థం. కానీ అక్కడితో మన ప్రేమ ఆగడంలా సీతమ్మ తల్లి అంటున్నాం. అంటే సృష్టి మొత్తానికి కూడా దివ్య దంపతులు ఆ శ్రీ శ్రీయపతులే కన్న తల్లిదండ్రులు లాంటి వాళ్ళు. అలాంటి తల్లిని ఆ రావణాసురుడు నీచుడు నికృష్టుడు తండ్రి రామయ్య తండ్రి అంటాం. అయ్యా అన్న తండ్రి అన్న ఒకటే, కానీ మనకు ఆగడంలా ప్రేమ. మనందరికీ ఇంత ప్రేమ చూపిస్తూ రామయ్య తండ్రి సీతమ్మ తల్లి అని పిలుచుకుంటే సీతమ్మ తల్లిని అపహరించుకుపోతాడా? అలాంటి రావణాసురుడి సోదరియే అయినప్పటికీ త్రిజట సీతా పిరాటికి ఆ వనవా ఆ లంకలో అశోకవనంలో సింసుపా వృక్షం కింద తాను ఎంతో కొంత సపర్యం చేసింది త్రిజట. కాబట్టి ఇప్పుడు రావణాసురుడు యొక్క సోదరి అయినా విభీషణుడు కూడా రావణాసురుడు యొక్క సోదరుడే. విభీషణుడు రాముడికి సేవ చేసుకుంటే విభీషణుడి సోదరి త్రిజట సీతమ్మకు సేవ చేసుకుంది. ఇప్పుడు ఇక్కడ చెల్లెలా అనటం ద్వారా ఇప్పుడు అక్కడ గోదమ్మ ఏమంటుందంటే ఇండైరెక్ట్ గా నచ్చెల్వంతంగా మంచి సంపద కలిగినటువంటి వాని చెల్లెలివి నీవు, మీ అన్న ఏం చేస్తున్నాడు? నిత్యం కృష్ణయ్యక సేవ చేస్తున్నాడు, అవునా? అక్కడ విభీషణుడు రాముడికి చేసినట్లుగా చెల్లెలైన త్రిజట ఏం చేసింది? సీతమ్మకు సేవ చేసింది, అవునా? అంటే రాముడే రక్షకమని నమ్మి ఉన్న సీతమ్మకి ఎలా అయితే సేవ చేసిందో త్రిజట, ఆ కృష్ణయ్యే రక్షకమని నమ్మి ఉన్నటువంటి మాకు నీవు సేవ చేయవద్దా? మా మా రక్షణ నువ్వు చూడవద్దా? సేవ కాదు రక్షణ నువ్వు చూడవద్దా అని అడుగుతున్నది అనమాట గోదమ్మ. ఎంత అర్థం చూసారా? నిజంగా ఆ రోజులలో లా లేదేమో కానీ, లేక లా చదువుకుంటే అసలు గోదమ్మే నెంబర్ వన్ లాయర్ అయి ఉండేదేమో అనిపిస్తుంది కదా. ఎంత చక్కగా మాట్లాడుతుందో చూడండి గోదమ్మ. ఐదు సంవత్సరాల వయసు మళ్ళీ మనకి అంజు కుడుకు వరసంతయా అనేటువంటి పాసంలో చెప్తారు. మనకి ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వయసులో అసలు మనకి నోరు తెరిచి మాట్లాడటమే రాదు. ఆయన ఎలా అయితే కృష్ణయ్య యొక్క సేవలో ఉన్నాడో, నీవు ఆయన చెల్లెలుగా ఆయన్నే నమ్ముకున్నటువంటి మా యొక్క రక్షణకి నువ్వు ఉపక్రమించవద్దా? ఇలా నిద్రిస్తూ ఉండడంలో అర్థమేమిటమ్మా? లేచి రావద్దా? ఇది వీళ్ళ యొక్క ప్రశ్న. పంతుల వీషణి వాసలు కడేపత్తి, ఆమె ఎంతకి లేచి రాకపోయేటప్పటికి వాళ్ళ దుస్థితిని చెప్తున్నారు. ఎలా ఉన్నారట? పనితలై వేష అంటే పని అంటే మంచు తల మీద పడుతూ ఉందట. వీళ్ళ పడుతూ ఉంటే నేను వాసలు కడేపత్తి నీ యొక్క గుమ్మాన్ని పట్టుకున్నా అంటున్నారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక విశేషమైన అంతరార్థం కనిపిస్తుంది. ముందుగా పై అర్థం చూద్దాం, తర్వాత అంతరార్థం చూద్దాం. ఇప్పుడు కిందంతా ఏముంది? పాలన్నీ కారిపోయి బురద ఉంది, పైనుంచి మంచు పడుతుంది, మధ్యలో వీళ్ళంతా కూడా కృష్ణ నామ అనుసంధానం చేస్తూ వస్తున్నారు. ఇది అక్కడ ఉన్న సిచ్యుయేషన్. కింద బురదలో కాలు వేస్తే జారిపోయేలాగా ఉంది, అందుకని పైనుంచేమో మంచు పడింది, పైన తడి, కింద తడి. వీళ్ళు ఏం చేశారు? ఆమె గుమ్మ యొక్క గుమ్మం పై వాకిలి పట్టుకొని ఉన్నారట. వాకిలి యొక్క పై గుమ్మం పట్టుకొని ఉంచున్నాము జారిపోకుండా, ఆ గట్టిగా పట్టుకొని ఉన్నాం, ఏట కాళ్ళు వేస్తే జర్రని జారిపోవడమే, ఇంకేం లేదు. అలాంటి సిచ్యువేషన్ సిచ్యువేషన్ లో మేము ఉంటే నువ్వు పడుకున్నావేంటి అని అంటుంది గోదమ్మ.
అంతరార్థం చూద్దాం మరి. ఇప్పుడు గుమ్మం అనగానే ఎలా ఉంటుంది? ఇటువైపు ఇటువైపు రెండు కమ్మీలు ఉంటాయి, అవునా? పైన కింద కలుపుతూ ఇంకో రెండు చెక్కలు, కింద ఉండేదాన్ని గడప అంటారు, అవునా? పైన కూడా ఒక చెక్క కలుపుతూ ఉంటుంది, రెండు కమ్మీలని పైన కింద కలుపుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ గుమ్మం ఏమిటి అంటే ఆండాళ్ నాచ్య తిరుమంత్రాన్ని పట్టుకున్నారట. తిరునారాయణ అష్టాక్షరి మహామంత్రాన్ని పట్టుకున్నా ఉంటుంది. అష్టాక్షరి మహామంత్రం ఇక్కడ సమాశ్రయణ అయినటువంటి వాడు చెప్పండి, ఎన్ని పదాలు ఉంటాయి అష్టాక్షరి మంత్రంలో? ఎన్ని పదాలు ఉంటాయి? ఎనిమిది అక్షరాలు, మూడు పదాలు. ఈ మూడు పదాలు ఓం అంటే ప్రణవము, నమః అనే ఒక పదము, నారాయణాయ అనే ఒక పదము. కలిపి నేను చెప్పడం లేదండి, కాబట్టి తిరుమంత్రాన్ని నేను వెలువరించడం లేదు, విడివిడిగా చెప్పుకోవచ్చు, తప్పులేదు. ప్రణవం ఏం చెప్తుంది? ఆ ఉ మ, అవునా? అంటే అకారవాచుడైన శ్రీమన్నారాయణుడికే మకారవాచుడైన జీవాత్మ ఉకార రూపమైన అన్యశేషత్వం లేకుండా కైంకర్యం చేయాలి, ఇది ప్రణవం. అలాగే నా మహా, ఇది ముఖ్యమైన పదం అండి. ఇప్పుడు ఇక్కడ పైన ఉండే ఇప్పుడు కమ్మి అనుకున్నామా, రెండు కమ్మీలు, ఇది గోం అనుకోండి. గుమ్మం అని గుర్తుకు తెచ్చుకోండి ఇట్లాగా కళ్ళ ముందర గుమ్మం, ఒకవైపు కమ్మి ఓం, ఒకవైపు కమ్మి నారాయణాయ. పైన ఉండేటువంటి జాయింట్ ఏదైతే ఉందో అది నా, కింద ఉండే జాయింట్ ఏదైతే ఉందో అది మహా. ఇప్పుడు మహా మీద నుంచొని, గడప మీద నుంచొని పైన ఉండే కమ్మీని పట్టుకుంది, నా పట్టుకుంది. మహా మీద నుంచుంది, నా పట్టుకుంది. అంటే మహాని తొక్కి పెట్టి నా పట్టుకుంది గోదమ్మ.
భాగవతోత్తములారా, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని ఆ చెప్పిన స్వామి వెళ్ళిపోయినా ఆ స్వామి యొక్క సందేశాన్ని మనకి ప్రతిరోజు కూడా, ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి సమయంలో కూడా ధర్మాన్ని గురించి జ్ఞాపకం చేసి వారి చేత ఆచరింపజేయడానికి ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ అనేటువంటి ఒక అనుబంధ సంస్థని ఏర్పాటు చేస్తున్నారు. దానికి ముఖ్య ఉద్దేశం అన్ని ప్రవచనాల కంటే కూడా తిరుప్పావై ప్రవచనం చాలా మహత్తరమైనది, దీంట్లో సందేహమే లేదు. రామాయణం అంత గొప్పదైనా కూడా నవాహనికం ఏదో అంటారు, భారతం సప్తాహం అంటారు. ఇది పదిహేడు రోజులు చాలా గొప్పది. అమ్మ చెప్పింది ఇప్పుడే, వేదమైత్వము మిత్రావమని. వేద సారం అంతా కూడా, ఇతిహాస సారమంతా కూడా, పురాణ ఉపదేశాలు అవన్నీ ఉపనిషత్తుల యొక్క సారమంతా కూడా ఇందులో అమ్మ నింపింది. ప్రతి అక్షరం మంత్ర బీజం.
అందుకోసం యువకులు యువతులు కొంచెం దీని ఒక సబ్జెక్టుగా తీసుకోండి, బాగా కృషి చేయాలి. చేసి దాన్ని మీరు చేయండి. మేము కూడా ఉభయ వేదాంత పండిత పరిషత్ దాన్ని కూడా ఆన్లైన్లో పెడుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా చెప్పే వాళ్ళకి కొత్త వాళ్ళకి కూడా విషయం మీద అవగాహన ఉంటుంది అనే ఉద్దేశం చేత దాదాపు ఒక ఐదారు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా, ఇప్పుడంటే సరే కరోనా తర్వాత మనకి వాళ్ళు ఇంటర్వ్యూస్ వీళ్ళు లేవు, అంతకుముందు ఉన్నాయి. ఈ కనులకు ఆడించడం కూడా పనే, వినడం కూడా పని, ఇవన్నీ పనులే కదా. ఈ పనులన్నీ కూడా భగవత్ కైంకర్యంగా నిష్కామ్యంగా చేయాలి. ఇది కర్మయోగం. సరే, వేరే వాళ్ళు ఏంది చెప్పినా కానీ మన సిద్ధాంతం ఏంటంటే ఇంక నీకు కర్మ చేయాలి, మానొద్దు, సన్యాసులు కర్మ చేయాలి, చేస్తారు, కానీ ఏంటంటే దాన్ని భగవత్ కైంకర్యం చేయాలని అందరికి చెప్పారు. నెక్స్ట్ ఏంటి? జ్ఞానయోగం. జ్ఞానయోగం అంటే ఏంటి? ఈ కర్మ ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనే ఉద్దేశం చెప్పేటువంటి జ్ఞానం భగవంతుని పరమాత్మ తత్వము, జీవతత్వము, ఇవన్నీ మనకి ఐదు తత్వాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వీటి గురించి చెప్పేది జ్ఞానయోగం. అంటే కలిపి చేయాలి, కర్మ జ్ఞానం రెండు చేముషి భక్తి రూప. ఎవరున్నారు ఈ మాట? భగవద్రామానుజుల వారు అన్నారు శ్రీభాష్యం భారత్లో. తర్వాత మనకి ఉండేది ఏంటి? ఏంటి? కర్మ అయిపోయింది, జ్ఞానం అయిపోయింది, భక్తి. భక్తి అంటే ఏంటి? ప్రేమగా. ఏ ఈ కర్మ జ్ఞానంతో చేయాలి, ప్రేమగా చేయాలి కదా. ఇంట్లో కూడా ప్రేమతో చేయాలి. ఇంట్లో చేసే ప్రతి పని కూడా ప్రేమతోనే చేయండి.
శాస్త్రాల్లో ఒక ప్రమాణం ఉంది మనకు. ఏమిటా ప్రమాణం? తస్మై దేయం తతో గ్రాహ్యం సజపూజ్యో యథామి అహం. ఇది ఎవరు చెప్పిన మాట? నేరుగా భగవంతుడు చెప్పిన మాట. నన్ను ఏ విధంగా ఆరాధిస్తారో, నన్ను ఎలా అర్చిస్తారో అదే విధంగా భాగవతోత్తములను ఆ క్రమంలోనే అనుసరించవలే. ఇది భగవంతుని యొక్క సూక్తి శాస్త్రాలలో. దీని ఇది రామానుజుల స్వామి వారికి మార్గ నిర్దేశకమైంది. ఆ నిర్దేశకం ప్రమాణంతో పాటే సామాన్య మానవుడికి కూడా భాగవతోత్తములు సేవించి వారి ద్వారా భగవంతుని పొందడానికి ఒక రాజమార్గాన్ని ఏర్పాటు చేయడానికి అనుసరించింది ఈ యొక్క వృత్తాంతం. సచపూజ్యో యథామి అహం. గర్భాలయంలో ఉండే నన్ను ఎలా ఆరాధిస్తారో భాగవతోత్తములు కూడా అదే క్రమంలో ఆచరించాలని స్వామి సూక్తి. దాన్ని అనుసరించే మనం ఈరోజు ఇక్కడికి తిరుమల తిరువేంకటముడయ సన్నిధి నుంచి స్వామివారు ఏం చేశారు?
கத்தெருமை கண்ணுக்கிறங்கி நினைத்து முளை வசியே நின்னுபால் சோரா நமைத்தில்லம் சேராக்கும் நச்செல்வன் தங்காய் பனித்தலை ஈசனின் வாசல்.
கணிதம் யாவராக்கிருத்ய புஞ்சே கோதா தஸ்யை நம இதமிதம் பூஜ ஏவாஸ்து வேதகோ பாதங்கள் வேதம் கோவிந்தா.
கையேந்திய முக்கோடும் வாயே கருணை பொங்கிய கண்ணினை வாயே பொய்யாத மனவாள அடியார்கள் வாழ அரங்க நகர் வாழ சடகோபன் தந்த மின்னோல் மத்திய கிரீட கோடி கடித ஸ்வோச்சிஷ்ட கஸ்தூரிகா மாயாமோத சமேதி ஸ்ரீமத்யை விஸ்வசித்தாரிய மனோநந்தன ஹேதவே.
ధాన్యం
మన దేవాలయానికి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి దివ్య అల్వార్ దివ్య ప్రబంధ ఆఫీసర్ గారు విజయ్ కుమార్ గారు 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 వచ్చారు. వారికి ఈ దేవాలయ కమిటీ నుంచి మరియు మిర్యాలగూడ పట్టణ ప్రజానీకం నుంచి వారికి మనస్సు మాన్యత తెలియజేస్తున్నాము. వారికి ఆ భగవంతుడు ఎల్లవేళ మా అందు దైవం మనవి చేస్తూ ఆలయ కమిటీ ద్వారా వారికి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాం. జై గోవింద, జై గోవింద, జై గోవింద.
దీనికి ఏమైనా ట్రస్ట్ ఉందా?
జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయామవతీర్ణస్య శ్రీ రుక్మిణి సత్యభామా సమేత శ్రీ వేణుగోపాలస్వామిన.